హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో కరకరలాడే రుచికరమైన చెకోడీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు నేను చూపించబోతున్నానండి. బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాంటి తయారు చేసి పెట్టామంటే పిల్లలు బయట స్నాక్స్ అనేవి అడగరండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి పిల్లలకు మాత్రమే కదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా నచ్చుతాయి. ఇవి ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని మందపాటి గిన్నెను పెట్టుకోవాలి. ప్యాన్ కానీ లేదంటే ఒక కడాయిని కానీ పెట్టుకోవాలి. ఇందులోని వన్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకుంటున్నామో అదే కప్తో వాటర్ని కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోని వన్ టీ స్పూన్ వరకు నేను బటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. బటర్కి బదులుగా మీరు ఆయిల్ కూడా టూ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు వామ్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలండి కలర్ కోసం. అలాగే ఇందులోని స్పైసీనెస్ కోసం నేను వన్ టీ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను, కారపొడిని. మీరు మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయి. మీకు ఇందులో ఇష్టమైతే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. వాటర్ మరిగిన తర్వాత ఇందులోని మనం పిండిని యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్ బాయిలింగ్కి వచ్చింది కదా, ఇప్పుడు ఇందులోని పిండిని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ వన్ కప్ వరకు బియ్య పిండిని తీసుకుంటున్నానండి. పొడి బియ్య పిండినే తీసుకుంటున్నాను. ఇందులో మైదా ఏది యాడ్ చేయలేదు. బియ్య పిండి మాత్రమే తీసుకొని బాగా మరుగుతున్న వాటర్లో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకుంటున్నాను. నీళ్ళు తెరల కాగిన తర్వాత మాత్రమే పిండిని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి పిండి అనేది ఉడుకుతుందన్నమాట. ఇలాగా ఇప్పుడు ఈ వాటర్లో పిండి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. ఒక్క రెండు నిమిషాల పాటు ఇలాగా పిండిని వాటర్లో కలుపుతూ చక్కగా ఇలాగా పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని మనం స్టవ్ పై నుంచి కింద దించేసి తర్వాత చెగోడిలా తయారు చేసుకోవచ్చు. చూసారా, పిండిలో వాటర్ సరిపోలేదు అనుకోవద్దు. వాటర్ అనేది మనకి ఇక్కడ ఉడకడానికి మాత్రమే యూజ్ చేస్తున్నాము. ఆ తర్వాత పిండి మళ్ళీ కలుపుకోవాలన్నమాట వాటర్ని యాడ్ చేసుకొని. ఇప్పుడైతే పిండిని ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ మీద నుంచి పక్క దించేసి పిండిని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఈ పిండి కాస్త చల్లారే వరకు వెయిట్ చేయాలి. దీనికోసం దీనిపైన మూత పెట్టేసుకొని ఒక్క పది నిమిషాల పాటు వెయిట్ చేద్దాం. పిండిని పూర్తిగా చల్లారనివ్వకూడదు. కాస్త చల్లారిన తర్వాత పిండిని కలుపుకోవాలి. మనం తయారు చేసుకున్న చెగోడీలు చాలా చక్కగా వస్తాయి. అందుకని పిండిని కాస్త ఇలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పిండి పైన పెట్టిన మూతను తీసేసి పిండిని చక్కగా కలుపుకోవాలి. పది నిమిషాల పాటే పిండి పైన మూత పెట్టుకోవాలని ఏమీ లేదండి. మీరు పిండి ఉడికించిన వెంటనే కూడా చేత్తో కలుపుకోవచ్చు. కాకపోతే వేడిగా ఉంటుంది కాబట్టి చేయి కాలుతుంది. అందుకనే మనం కాస్త వెయిట్ చేసి పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు కూడా పిండి వేడిగానే ఉందండి. ఇలా వేడిగా ఉండేటప్పుడు మాత్రమే పిండిని కలుపుకోవాలి. దానికోసం కొంచెం చేతిని నీళ్ళలో తడి చేసుకుంటూ ఇలా పిండిని పిసుక్కుంటూ పిండిని కలుపుకున్నారంటే పిండి చాలా సాఫ్ట్గా ముద్దగా తయారవుతుందండి. అప్పుడే మనం తయారు చేసుకున్న చెగోడీలు అనేవి చాలా గుల్లగా చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇలాగ పిండిని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలాగా చక్కగా పిసుక్కోవాలి. ఎంతసేపు అయితే మనం పిండిని చాలా సాఫ్ట్గా పిసుక్కుంటామో అంత బాగా వస్తాయన్నమాట చెగోడీలు. చూసారా, ఇలా చక్కగా మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నారంటే చెకోడీలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా చక్కగా మర్దం చేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం పిండి ముద్దను తీసుకొని రౌండ్ బాల్లా తయారు చేసుకొని ఒక చెక్క మీద కానీ పీట మీద కానీ పిండిని రోల్ చేసుకోవాలి. అయితే మిగిలిన పిండి పైన మూత పెట్టుకొని ఆరిపోకుండా చూసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో పిండిని తీసుకుంటూ మనం మూత పెట్టేసుకోవాలి, లేదంటే పిండి తొందరగా డ్రై అయిపోతుంది. ఇప్పుడైతే ఇలాగ చక్కగా రోల్ చేసుకోవాలి. ఇలా నేను చూపించిన విధంగా రోల్ చేసుకొని పిండిని ఇలాగ రౌండ్గా చుట్టుకోవాలన్నమాట. మీకు నచ్చిన సైజులో మీరు చెకోడీలు తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇలా తయారు చేసుకుంటున్నాను, మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా ఈ సైజులో తయారు చేసుకున్నారంటే చెకోడీలు వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. చెకోడీలు వేయగానే కలర్ వస్తాయండి. అలా కాకుండా మనం చాలా చక్కగా ఓపికగా వేయించుకోవాలి, అప్పుడే మనకి గుల్లగా వస్తాయన్నమాట. అందుకోసమని మనం ఇలా చెకోడీలు చుట్టుకునేటప్పుడే మనం కొంచెం సన్నగా చుట్టుకున్నామంటే చాలా గుల్లగా వేగుతాయి. చూసారా, ఇలాగ చెకోడీలను చుట్టుకోవాలి. మెయిన్గా ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా అంటించుకోవాలండి, లేదంటే వేగేటప్పుడు ఊడిపోతూ ఉంటాయన్నమాట. ఒకవేళ పిండి మీకు గట్టిగా టైట్గా అనిపించినట్టయితే కొంచెం తడి చేసుకొని పిండిని కొంచెం ఇలాగా రోల్ చేసుకుంటూ ఇలాగ చెకోడీలా చుట్టుకోవాలి. పిండిని మధ్య మధ్యలో తడి చేసుకున్నా కూడా పర్వాలేదండి. చెయ్యిని తడి చేసుకొని పిండిని తీసుకొని ఇలాగా చెకోడీలా చుట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఉండటానికి ఇలా మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా చెకోడీలా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ చెకోడీలని అన్నింటినీ కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకేసారి తయారు చేసుకున్న తర్వాత వేయించుకోవచ్చండి, లేదంటే కొంచెం కొంచెంగా వేస్తూ వేయించుకుంటూ చెకోడీలన్నింటినీ కూడా తయారు చేసుకోవచ్చు. లేదంటే మనం ఒకేసారి అన్నింటినీ తయారు చేసుకొని కూడా వేయించుకోవచ్చు. ఇలాగ చెకోడీలన్నింటినీ కూడా ఒకే సైజులో ఒకే షేప్లో తయారు చేసుకోవాలి, అప్పుడే వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. చెకోడీలన్నీ కూడా ఒకేలాగా చక్కగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు చెకోడీలను వేయించుకోవడానికి స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే చెకోడీలను వేసుకోవాలన్నమాట. చెకోడీలని వేయించుకోవడానికి పిండి వేసుకునేటప్పుడు మనం ఫ్లేమ్ అనేది హైలోనే పెట్టుకోవాలండి. బాండికి సరిపడినన్ని వేసుకున్న తర్వాత అప్పుడు ఫ్లేమ్ అనేది లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. చిన్న మంట పైన వేయించుకోవాలి. వేసిన వెంటనే కదిపేయకుండా కాస్త వేగి అవి పైకి తేలుతాయి అన్నమాట. చెకోడీలు పైకి తేలిన తర్వాత మాత్రమే అటు ఇటు కలుపుతూ చెకోడీలు అన్నింటిని కూడా ఈవెన్గా వేయించుకోవాలి. ఆయిల్లో చెకోడీల పిండిని వేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి, అప్పుడే చెకోడీలు ఆయిల్ని పీల్చుకోకుండా ఉంటాయి. ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే మనం ఫ్లేమ్ అనేది లోకి అడ్జస్ట్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి అన్నీ కూడా ఈవెన్గా చక్కగా వేగుతాయి అన్నమాట.
ఎంత చక్కగా వేగితే అంత గుల్లగా వస్తాయన్నమాట. ఇక్కడ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యాయి కదా, పూర్తిగా బబుల్స్ అనేవి ఆగిపోయిన తర్వాత చెకోడీలు కాస్త కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో తీసుకోవడమే. చూసారా, ఇవి ఆల్మోస్ట్ బబుల్స్ అనేవి ఆగిపోయాయి. ఇంకొంచెం బబుల్స్ వస్తున్నాయి కాబట్టి ఇంకొంచెం సేపు వేయించుకోవాలి. ఇప్పుడైతే ఈ చెకోడీలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని ఆయిల్లో తీసుకొని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి వేసుకుంటే సరిపోతుంది. ఇలాగేనండి అన్నిటిని కూడా తయారు చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి పర్ఫెక్ట్గా వేగిపోయాయి. ఇప్పుడు ఆయిల్ని తీసేసుకుంటున్నాను. చెకోడీలు తయారు చేసుకునేటప్పుడు కొంచెం ఓపికగా తయారు చేసుకోవాలండి. అప్పుడే మనం చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. గుల్లగా వస్తాయండి, చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక పదిహేను రోజులైనా కూడా మనకి చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ వేసుకునేటప్పుడు ఆయిల్ కాస్త హీట్ అవనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ చెకోడీలు పిండిని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ అన్నిటినీ తయారు చేసుకోవాలండి. చూసారా, కరకరలాడే బియ్యపిండి చెకోడీలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎన్ని తిన్నా కూడా ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి, అంత రుచికరంగా ఉంటాయి. వీటిని నేనైతే ఒక్కరిదానే తయారు చేశానండి. మీరు ఇంకొన్ని ఎక్కువగా తయారు చేసుకోవాలనుకునేటప్పుడు ఒకరు చెకోడీని చుట్టడానికి, ఒకరు వేయించడానికి అయితే ఈజీగా ఉంటుంది. ఇందులోనే మా పిల్లలు కొన్ని తినేశారు, చాలా టేస్టీగా ఉన్నాయి. వేసేటప్పుడే ఫస్ట్ రౌండే వాళ్ళు తినేశారు, అంత రుచికరంగా ఉన్నాయి. చాలా గుల్లగా వచ్చాయండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. చూసారు ఎంత చక్కగా గుల్లగా వచ్చాయో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. చెకోడీల్ని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టివ్వచ్చు, లేదంటే టీ టైం స్నాక్స్లో కూడా మనం తినొచ్చు. నేను తయారు చేసిన ఈ చెకోడీలు మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.